హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Jamdani అండి. మళ్ళా ఒక ట్వంటీ పీసెస్ తెప్పించాను. Twenty twenty five twenty five saris తెప్పించాను. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పోయినసారి డిజైన్స్లో కొన్నే ఉన్నాయండి, అలాంటి కలర్స్ అలాంటి డిజైన్స్ ఎక్కువ లేవు. శారీస్ అయితే చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి ఇవి సారీవి. చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది పళ్ళు, డిఫరెంట్గా ఉన్నాయండి. యాక్చువల్గా నేను తెచ్చిన వాటిలో ఇలాంటి డిజైన్స్ రాలేదు. ఈసారి ఇలాంటి కొంచెం డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. బాగుందండి శారీ. జాందాని మీరు ఇప్పుడు దాకా తీసుకోకపోతే ఇప్పుడు చూడండి, ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగున్నాయి శారీస్ అయితే, ఓకేనా? శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. జాందాని అంటే అసలు తిరుగులేనిది. బ్లౌజ్ ఇది చాలా బాగుంది కదా, నెంబర్ వన్ అండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయండి. మళ్ళీ మీరు అలా వచ్చింది ఇలా వచ్చింది అని అనొద్దు. ఏదైనా మైనర్ మిస్టేక్లో వస్తాయి. మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. శారీ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ఏదైనా ఉంటే మాత్రం పర్టికులర్గా చెప్తాను, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు ఇదంతా కూడా వీవింగ్ అండి. డిజైన్ ఎక్కువ కలరు ఇందులోనే వస్తుందండి. ఎక్కువ మనకి కాక్ కలర్ ఈ కలర్లోనే వస్తుంది, బిస్కెట్ కలర్ మీదే. ఎక్కువ డిజైన్ కలర్స్ అలా రాదు జామ్దానిలో. ఇదిగోండి, ఇది వీవింగ్ మిస్టేక్ వచ్చింది శారీ మొత్తం కూడా. మీరు ఈ కలర్ పైపింగ్ వేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి శారీ, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? నెంబర్ టూ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీనికి మొత్తం కూడా పైపింగ్ వేయించుకోవాలి, ఓకేనా? బాగుంది కదా చీర, చాలా బాగుంది. Black cement colour combination, height personality వాళ్ళకి భలే ఉంటుందండి శారీ. ఇది వైట్, ఇది వచ్చి సిమెంట్ కలరు, పళ్ళు అనమాట ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి కడ్డీ బోర్డర్ లాగా ఇచ్చాడు, బాగుంటుందండి. హైట్ పర్సనాలిటీ వాళ్ళకి చాలా బాగుంటుందండి, ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు చక్కగా బుట్టీస్తో ఇచ్చాడు. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజు. గోల్డ్ బుట్టీస్ వచ్చాయి, ఇలా గోల్డ్ సిల్వర్ బుట్టీస్ వచ్చాయి. బాగుందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలండి. మూడో నెంబర్ అండి, ఆరు వందల యాభై రూపాయలు, మూడో నెంబరు, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి క్రీమ్ కలర్ అండి, శనగపిండి కలర్ అంటారు కదా అది. పళ్ళు బాగుందండి శారీ. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది, ఈ బుట్టీస్ వస్తాయండి. ఎక్సలెంట్ ఉంది పీస్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే ఎక్సలెంట్ పీస్ ఉందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. నాలుగో నెంబర్ అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బాగుందండి చీర అయితే చాలా బాగుంది, చాలా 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 బాగుంది. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి, నిజం చెప్తున్నా, సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చింది, బుట్టీస్ వచ్చాయి. బ్లౌజ్ చూసారా ఎంత హైలైట్ ఉందో, చాలా బాగుందండి. ఓకేనా? ఐదో నెంబర్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ డిజైన్లో ఎన్ని శారీస్ అమ్మానో నేను, ఎప్పుడు పెట్టినా కూడా ఇట్టే అయిపోయిందండి ఈ డిజైను, అంత బాగుంటుంది. మొత్తం పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా చక్కగా బార్డర్ ఇస్తాడు, బుట్టీస్ ఇస్తారు. చాలా బాగుంది. కలర్ అన్నీ లైట్ కలర్సే వస్తాయి, ఇందులో థిక్ కలర్స్ రావండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. మీరు ఇందులో తీసుకొని కుట్టించుకోవడం లేదంటే అట్లా కుట్టించుకోవడం అయినా చేయొచ్చు. అట్లాగే ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. అంటే కొంచెం బా కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి సెట్ అయిద్దండి. దీని నెంబర్ వచ్చేసరికి ఆరో నెంబరు, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి.
ఎవరు
అసలు కనిపిస్తుంది.
పళ్ళు అసలు ఎంత స్మూత్ ఉందో తెలుసా అండి ఈ శారీ. నిజంగా చాలా స్మూత్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలా గడొచ్చింది. హాఫ్ వైట్
యా.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. భలే ఉందండి శారీ, చాలా స్మూత్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకేనా? మీకు బార్డర్ వచ్చేసరికి ఇందాక కనపడలేదు కదా, ఇదండి బార్డర్. చూడండి చక్కగా ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా గడి వస్తుంది. చాలా బాగుంది. నెంబర్ వచ్చేసరికి ఏడో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంది. సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి ఎనిమిదో నెంబరు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా పోచంపల్లి స్టైల్ లాగా ఇచ్చాడు. బాగుందండి శారీ, లంగావని స్టైల్ అండి. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. ఇదంతా పళ్ళు వైపు వస్తుంది. శారీ మొత్తం ఇదండి, లంగ్ హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఓకేనా? తొమ్మిదో నెంబర్ అండి.
పళ్ళు పళ్ళు అంతా కూడా వీవింగే, చాలా బాగుంది. శారీ వచ్చేసరికి మంచి పచ్చ అండి. ఇది ఒక రకమైన పచ్చ, బాగుందండి శారీ. ఇలా మనకి బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బాగుంది కదా శారీ, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా, సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి, చాలా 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 బాగుందండి. పదో నెంబర్ అండి, నెంబర్ పదండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్తో వస్తుంది మనకి. సూపర్ ఉందండి శారీ. నిజంగా చర్చికి వెళ్ళడానికి అలా మనం ఎప్పుడన్నా తలకపోసుకొని ఇలాంటి తెల్ల చీరలు కడితే చాలా అందంగా ఉంటుందండి. క్లాస్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి శారీ. ఓకేనా, సూపర్ ఉంది కదా. బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఓకేనా, మొత్తం కూడా బుట్టీస్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉంది. నెంబర్ వచ్చేసరికి పదకొండో నెంబర్ అండి. ఆరు వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ పీసా ఇందాక వచ్చింది ఫస్ట్, అది వేరు కదా.
ఆ, అది కొంచెం లైట్ వేరు వేరు వేరుగా ఉందండి.
పళ్ళు అండి. నేను చెప్పాను కదా పోయినసారి వచ్చిన డిజైన్స్ వేరు, ఈసారి వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా వేరు. డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి డిజైన్స్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి. అంటే ఒక రకమైన ఇట్లా క్లాసీగా పిచ్చి పిచ్చి డిజైన్స్ అన్నీ నచ్చే వాళ్ళకి చాలామంది ఉంటారండి. సూపర్ అంటే సూపర్ ఉంది. దీని నెంబర్ వచ్చేసరికి పన్నెండో నెంబర్ అండి. పళ్ళు చాలా బాగుందండి కలర్.
శారీ చాలా బాగుందండి. అయితే ఇక్కడ ఏంటో కొంచెం మందంగా వచ్చిందండి శారీ. ఇక్కడేమో కొంచెం పలచగా ఉంది, ఇక్కడేమో మందం వచ్చింది, డిఫరెంట్గా ఉంది. అయితే కుర్చీల దగ్గరేమో
ఇక్కడ నుంచి మందం వచ్చింది,
కుర్చీల దగ్గర ఇట్లా లంగావని స్టైల్ లాగా ఇచ్చాడు.
మందంగా ఉంది.
కొంచెం మందం వచ్చిందండి క్లాత్, బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పదమూడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం జాకాడే, పెద్ద పళ్ళు ఇచ్చాడు, అంటే రెండు మీటర్ల పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా ఆఫ్ వైట్ లాగా ఇచ్చాడు. బార్డర్ వచ్చింది, ఆనియన్ కలర్లో బార్డరు. ప్లెయిన్ శారీ చాలా బాగుంది. ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదండి బ్లౌజ్. ఓకేనా, చాలా బాగుంది కదా. పద్నాలుగో నెంబర్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. టెంపుల్ బార్డర్ ఇస్తాడండి, బాగుంటుంది. వీటిలో ఎన్ని శారీస్ సేల్ చేశానో అసలు సూపర్ ఉంది. లైట్ పీచ్ కలర్ బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కల్నేతలో ఇలా ఇస్తాడండి. ఓకేనా, ఇలా ఇది టెంపుల్ ఎలా ఇచ్చాడో అలా ఇస్తాడు. చీర అయితే బాగుంది. పదిహేనో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.